హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి అయితే చెప్పబోతున్నానంటే, ఈ ఒక చిట్కా మీరు గురువారం కావాలంటే చేయొచ్చు, లేదా శుక్రవారం కూడా కావాలంటే చేసుకోవచ్చు. అందుకే నేను ఈరోజు అయితే చెప్తున్నాను ఈ చిట్కా గురించి. ఇది ఏంటి అంటే మీకు ఉన్న అప్పులన్నీ తొలగడానికి మంచిగా ఇదైతే సహాయపడుతుంది. ఏమీ లేదండి, దీనికైతే కొద్దిగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. మీరు అంటే మంచిగా ఉన్న యాక్టివ్గా ఉన్న ఏలకులు అయితే కొద్దిగా ఒక బౌల్లో, ఫస్ట్గా ఒక బౌల్లో మీరు తెల్ల సాసులు అనేటి వాటిని తెచ్చుకోవాలండి. తెల్ల సాసులు, తర్వాత ఈ ఏలకులు, యాక్టివ్గా ఉన్న గ్రీన్ కలర్లో ఉన్న ఏలకులు, తర్వాత ఒక అంటే పచ్చకర్పూరాన్ని ఒక బిళ్ళ, పెద్ద బిళ్ళనే తీసుకోండి. దీన్ని మీరు ఆరు నెలలకు ఒకసారి రీప్లేస్ చేయాలి కాబట్టి మంచిగా ఉండేటివే తీసుకోండి. ఒక బౌల్లో ఫస్ట్ తెల్ల సాసులు వేసి దాని మీద ఈ ఏలకుల్ని వేసి దాని మీద ఈ పచ్చకర్పూరాన్ని పెట్టేసి ఒక గ్రీన్ క్లాత్లో కట్టేసి దీన్ని మీరు దేవుని దగ్గర అయితే పెట్టండి, పూజ చేసే గదిలో అయితే పెట్టండి. మీ అప్పులన్నీ తీరి మంచిగా ధనం అనేది రావడం.